Hi friends, welcome back to my channel Jayashree Vlogs. 7 అయిపోయిందండి టైం అయితే. పడుకొని పడుకొని మొహం చూడండి ఉబ్బిపోయింది. ఆ రకంగా పడుకున్నాను అనమాట. School ke వెళ్ళి వచ్చాను. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి అందరికీ. School ke వెళ్ళి వచ్చి పడుకొని ఇప్పుడే లేచి ఇదిగోండి దోసకాయ టమోటా, వేడి వేడి రైసు. అంట్లయితే ఇగో ఎన్ని ఉన్నాయి. నిన్నంతా అమ్మ ఉంది కదా, ఒక 2 రోజులు అమ్మే కడిగింది అనమాట. నేను కడుక్కున్నాను ఇవాళ. కొంచెం గొంతు పోయింది, చెవి కూడా పని చేయట్లేదు. కోలింది సోనాకి. అయితే అన్నం ఉడికింది కదా, సోనాకి అయితే అన్నం పెట్టించాను. వేడి వేడి అన్నం వేసి నెయ్యి వేసి దోసకాయ కర్రీ. ఇంకా బట్టలు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి కుప్పలు కుప్పలు బట్టలు ఉన్నాయి. బట్టలు మడత పెట్టాలి. ప్రస్తుతం అయితే ఇల్లు శుభ్రం చేసి ఇట్లా ఉన్నాను. ఆకలేస్తుంది. ఇదిగోండి వీడు కొంచెం ఎక్కువ చేస్తున్నాడు, అందుకే బట్టలు వేయకుండా కూర్చోబెట్టుకున్నా. వేసుకో అంటే అంతే. కూలర్ అక్కడ నుంచి ఇక్కడికి మార్చేసానండి మొన్న. టీవీ పెట్టుకొని ఫుడ్ అయితే తినాలి. మార్నింగ్ నుంచి ఆకలేస్తుంది, తినలేదేమి. ఇప్పుడు తినాలి. షర్ట్ వేయాలంట. ఇందాక గోల చేశాడు. పిల్లలు ఏదైనా చేస్తుంటే, తప్పు చేస్తుంటే ఆ క్షణమే తప్పు అని చెప్పాలి, లేకపోతే వాళ్ళు మన మీదే తిరగబడతారు. అది నాకు ఇప్పుడిప్పుడే అర్థం అవుతుంది. అంతే. ఇక ముందు లంచ్ చేద్దాం, బాగా ఆకలేసేస్తుంది. టైము 7 అయ్యింది, 7. జలుబు చేసి గొంతు పోయింది. మళ్ళీ నేను దోసకాయ వండుకున్నాను. కొంచెం నోటికి పుల్ల పుల్లగా బాగుంటుందని దోసకాయ వండానండి. చూస్తా. కనపడట్లేదు కదా. వీడు అలక అయిపోయింది, వచ్చాడన్నమాట. కలిపినా దలా. వీడికి ఈ ప్లేట్ ఏంటో, ఈ ప్లేట్లో తినాలంటే పెద్ద ఇష్టం అండి. ఎందుకో టిఫిను దీంట్లోనే కావాలంటాడు, రైసు దీంట్లోనే కావాలంటాడు. అసలు యాక్చువల్ తీసుకుందే ఈ ప్లేట్ పిల్లల కోసం అని చెప్పి. ये खाओ, फिर को मिलाती हूँ। कर लो। स्पून रख लो, हाथ से खाओ, अच्छा आता। ला ले जाओ नहीं तो।